పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఓ ఫంక్షన్ హాలులో మైనార్టీ సోదరులకు రంజాన్ పండుగ సందర్భంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన తెలంగాణ విద్యార్థి జేఏసీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కో కన్వీనర్ సూర శ్యామ్. సూర శ్యామ్ మీడియాతో మాట్లాడుతూ, ఆదివారం సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో రంజాన్ పండుగను పురస్కరించుకొని సుల్తానాబాద్ పట్టణంలో ఓ ఫంక్షన్ హాలులో సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న మైనార్టీ సోదరులందరికీ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశాము. తెలంగాణ విద్యార్థి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించాము. ఈ ఇఫ్తార్ విందులో సుల్తానాబాద్ పట్టణానికి చెందిన మైనార్టీ సోదరులందరూ పాల్గొన్నారని తెలంగాణ విద్యార్థి జేఏసీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కో కన్వీనర్ సూర శ్యామ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MPP Ponnamaneni Balajirao, Garrepalli single window chairman Sandeeprao, పలువురు బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, నాయకులు, విద్యార్థి జేఏసీ సంఘ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మైనార్టీ సోదరులందరూ ప్రత్యేకంగా నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు.
పురస్కరించుకొని మరి పూర్వపు తెలంగాణ విద్యార్థి జాయింట్ యాక్షన్ కమిటీ, మరి తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే యువ ఉద్యమకారులు ఉన్నారో వారి అందరి ఆధ్వర్యంలో ఈరోజు మరి రంజాన్ మాసాన్ని పురస్కరించిన ముస్లిం సోదరులకు దావతే ఇఫ్తార్ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. మరి గత కొన్ని సంవత్సరాలుగా మరి మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా దాదాపు 40 రోజుల పైన ఉపవాసం దీక్ష చేపట్టి మరి వారి యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి భారతదేశంలో మరి హిందూ ముస్లిం సోదర సోదరులుగా ఉంటూ మరి అందరూ కూడా భారతదేశాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని మరి సోదర భావంతో వారికి మేము ఈరోజు ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. భవిష్యత్తులో కూడా మేము అందరం కూడా ముస్లిం మరియు హిందూ సోదరులుగా అన్నదమ్ములా కలిసి ఉంటామని సందర్భంగా తెలియజేస్తాం.
మాసం ఏదైతే ఉందో పవిత్రమైనటువంటి మాసం, ప్రతి సంవత్సరానికి ఏదైతే ఉందో ప్రతీకగా ఉంటారు ముస్లిం సోదరులు. అదేవిధంగా మరి ఈరోజు ఏదైతే ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసినటువంటి సూరాషా వారి మిత్ర బృందం అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సుల్తానాబాద్లో అన్ని మంది ముస్లిం సోదరులందరూ కూడా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం అభినందిస్తాము. అయితే హిందూ ముస్లింలకు కలయిక ఏర్పడేటువంటి ఈ విందులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రంజాన్ రోజు కూడా ముస్లిం సోదరులు హిందూ సోదరులు కానీ అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు కానీ వారి ఇంటికి పిలుచుకొని మంచి మర్యాద వారు చేస్తూ ఉంటారు. ఈ పవిత్ర మాసంలో వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన రంజాన్ అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.